హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము చేసిన ఒక ఆలోచన వల్ల మాకు ఒక 1 వీక్ పని కొంచెం slow అయిపోయిందండి. అయితే ఫస్ట్ మేము లోపల ప్లాస్టింగ్ అనేది స్టార్ట్ చేపియలేదు, ఫస్ట్ బయట ప్లాస్టింగ్ చేయించినాము. పుట్టి అనేది సెకండ్ ప్లాస్టింగ్ చేయకముందే పుట్టి పెట్టిస్తే మంచిదని కొంతమంది అంటే, సరే ఎట్లా పుట్టి పెట్టిస్తాం కదా అని చెప్పి ఉద్దేశంతో బయట చేయించినాం. మళ్ళీ ఇంకా చాలామందిని తెలుసుకుంటే అందరూ ఏమన్నారంటే కంపల్సరీ డబుల్ ప్లాస్టింగ్ ఉండాలి, సెకండ్ ప్లాస్టింగ్ చేస్తేనే గోడకు స్ట్రాంగ్ ఉంటుంది, ఫ్యూచర్లో ఏదైనా వాటర్ లీకేజ్ అనేది లోపలికి వచ్చినా మొత్తం సిమెంట్తోనే చేస్తారు కాబట్టి గోడకు బలం అని చెప్తే మళ్ళీ లోపల సెకండ్ ప్లాస్టింగ్ అయితే చేపిస్తామండి. అట్లా కొంచెం లేట్ అయింది. మళ్ళీ సిమెంట్ బస్తాలు అయితే ఈరోజు 20 బస్తాలు వచ్చినాయండి. ఈ గోడలు స్టార్ట్ చేసిన కంచి అంటే ఈ 1.5 మంత్ 2 మంత్స్లో ఎన్ని సిమెంట్ బస్తాలు అండి, ఫుల్ సిమెంట్ అయితే అయిపోతుంది. లాస్ట్ టైం తెచ్చిన అయితే 2 సిమెంట్ బస్తాలు కొంచెం గడ్డగట్టినట్టు అయినాయి అండి. రైట్ సైడ్లో చూసిరు కదా. ఈరోజు అయితే కింద బస్తాలు వాళ్ళు చెప్పి కింద నుంచి నిమ్మ వస్తుంది, ఇంకా చలికాలం ఎక్కువ ఉంటుంది కాబట్టి కింద ఏదైనా పరదలాగా వేయండి అంటే నేను లేదు అంటే ఆ బస్తాలు వేసి అయితే వేసిర్రు అన్నట్టు. మొత్తం రామ్ లక్ష్మణ్ వెళ్ళడం మాకు చాలా ఎఫెక్ట్ అయింది. వాళ్ళిద్దరు ఉండి ఇంకొకరు అయితే ముగ్గురితో టకాటకా అయి పని కొంచెం మాకు ఇబ్బంది అవుతుంది. అయితే అడ్డ మీదకి వెళ్తే పనోళ్ళు అంటే మేస్త్రీలు దొరుకుతారులే కానీ వాళ్ళు ఎలా చేస్తారు ఏందనేది అయితే అడ్డ మీద పోయి తీసుకురాకుండా తెలిసిన వాళ్ళ ద్వారానైతే మేస్త్రీలను ప్లాన్ చేస్తాను మా ఆయన. ఈ అన్న అయితే మా పక్కన మేస్త్రి వాళ్ళ ఫ్రెండ్ అన్నట్టు ఆయన ద్వారానైతే వచ్చిండు. ఇంకొక ఇద్దరు వచ్చే వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళు క్యాన్సిల్ అయ్యారు. ఒక్కరు ఎన్ని రోజులు అని చేస్తారండి. అయితే ఇక్కడ పైన పారాపిట్ వాళ్ళకైతే పట్టి పెట్టిస్తాము. ఇటు అటు పక్కింట్లో వాళ్ళైతే పట్టి ఏం పెట్టిలే కానీ మా ఆయన అయితే కంపల్సరీ పట్టి పెట్టిద్దాము, వాటర్ పడంగానే గోడ మించుకెళ్ళి జారిపోకుండా ఆ పట్టి ద్వారా బయట పడతాయి అన్న ఉద్దేశంతోనైతే పట్టి పెట్టిస్తాడు.
వీళ్ళంతా
అంటే ఆ పని అట్నే చేస్తారేమో, మనకు తెలియదు కదా.
ఎట్లా చేస్తారు? కాపీ అయిపో, నేను చెప్తా.
ఓ.
చెప్తా పో. ఏంది గిట్లా చేస్తే ఏమో ఎంత చేస్తారు?
డ్రెస్ మీద ఆడుతుంది.
ఇట్లా కొట్టుకుంటూ పోతే కాదా?
కైలాష్ క్యా హువా?
కడితే ఎందుకు?
సిమెంట్.
అక్కడ మా ఆయన ఏంటంటే కైలాష్ స్లోగా పట్టి పెడతాండు. ఫస్ట్ సిమెంట్ వేసిన తర్వాత ఇట్లా పట్టి కట్టు చేయొచ్చు కదా అని చెప్పి ఏదో చేసి చూపిస్తా అని చెప్పి చేసి ఇట్లా చేయొచ్చుగా కైలాష్, నువ్వు ఇంత ఫాస్ట్గా, నువ్వు ఎందుకు అంత స్లోగా చేస్తానో, ఈరోజు పొద్దంతా కలిపి ఒక్క పట్టి పెడతావా అని చెప్పి అబ్బాయికి అయితే చూపిస్తాడు. ఇక అక్కడ చూసి ఇక్కడ కిందకి వచ్చేసరికి కిచెన్లో షెల్ఫ్లు అయితే సెకండ్ ప్లాస్టింగ్ చేస్తాడు. మా షెల్ఫ్లు అయితే నాకు చాలా సన్నగా అనిపిస్తాయి అండి. అంటే ఫస్ట్ నాకు సన్నగా అనిపించినాయి, బట్ నా మనసులో ఓకే అంతే ఉంటాయి అనుకునే లోపల ఈలోపు అక్క వాళ్ళు వాళ్ళు వీళ్ళు చూసి సన్నగా అయినాయి కదరా షెల్ఫ్లు అంటే అట్లా కొంచెం ఒక 2 డేస్ బాధ అయింది. బట్ ఆ పక్కింట్లో అక్కడ ఇక్కడ చూస్తే కరెక్ట్గానే ఉన్నాయి. సెకండ్ ప్లాస్టింగ్ చేసినాక కొంచెం మంచిగానే అనిపిస్తాయి, బట్ ఫస్ట్ చూస్తే మాత్రం చాలా సన్నగా అనిపించినాయి. ఇదైతే తెల్లారి వీడియో అండి, 2 డేస్ కలిపి ఈ వీడియో పెడుతున్నా. చీపుర్లు డస్టర్లు కావాలంటేనైతే వెళ్ళిన, చీపుర్లు డస్టర్లు అయితే ఊరికే పాడైపోతానండి. ఇక పని మొత్తం అదే కదా. ఇంతకుముందు ఒక 2 సార్లు తెచ్చిన, ఇది మూడోసారి. డస్టర్స్ అయితే చాలా ఎక్కువ పట్టినాయి చీపుర్ల కంటే. ఈరోజు కైలాష్ అన్న పిల్లగాడు ఎంత సతాయించిండంటే ఆ బ్లూ షర్ట్ అండి, డ్రింక్ చేసి వచ్చిండు వర్క్కి. ఆ విషయం స్టార్టింగ్లో అర్థం కాలేదు, తర్వాత కొద్దిసేపటికి అర్థమైంది తను డ్రింక్ చేసి వచ్చిండని. డ్రింక్ చేసి వచ్చిండు, అన్నం ఏం తినలేదంటే వాళ్ళ వైఫ్ కిందనే ఉంటారు వాళ్ళు, డేరాలు వేసుకొని గుడిసె వేసుకొని. వాళ్ళ వైఫ్ పైకి వచ్చి అన్నం ఏం తినలేదు, అన్నం తినిపోదురా అనేసి అన్న నేను తినను, నాకు ఆకలి అయితే వెళ్ళిపోని అమ్మాయిని పంపించిండు. అట్లెట్లనో బిహేవ్ చేస్తాడు, కొంచెం నీరసంగా కనిపిస్తాడు. అరే ఇదంతా బాగుండదని చెప్పి వద్దు కైలాష్ నువ్వు పనికి ఏమొద్దు కిందికి వెళ్ళిపో అంటే బతిలాడతాడు. అమ్మ ప్లీజ్ నేను పని చేస్తా పని చేస్తా అంటాడు. మరి పని చేసేటోడు తాగేందుకు వచ్చినాడో చెప్తినలేదు. బట్ ఆ పైన work కదండి, తను సోల్గి కింద పడ్డాడు అనుకో, వర్క్లో కింద పడ్డాడు అని చెప్పి ఏదైనా ప్రాబ్లం ఉంటే మా మీదకి వస్తుంది కదా, ఏదైనా ఫ్రాక్చర్స్ అయినా. నేను ఎంత చెప్పినా వినట్లేదు, నువ్వు పని దిగు అసలు కిందికి వెళ్ళిపో అనేసి ఎంత చెప్పినా వినట్లేదని మా ఆయనకు కాల్ చేసి అయితే కాలేజీలో పర్మిషన్ తీసుకొని రప్పించిన అండి. అక్కడ ఏ ప్రాబ్లం అయినా మనమే ఫేస్ చేయాలి కదా.
వెళ్ళి మళ్ళీ మీ వాళ్ళు వస్తారు కదా, వచ్చేటప్పుడు రా, అర్థమైంది? ఒక్కరు ఉండదు ఇక్కడ, ఇది ప్రాబ్లమేటిక్గా ఉంటుంది, నీకైనా ప్రాబ్లం నాకైనా ప్రాబ్లం, అర్థమైంది?
तुम्हारा अम्मा तुम्हारा भाई आओ तो पास उधर पास आओ बोल रहा, घर जाओ बोल रहा।
हाँ, जा। वो आवाज तेलुगुలో
मैं जाने का रहता तो उनके साथ में चले जाता हूँ। मैं इधर पे क्या करूँ पैसे कमाने के लिए थोड़ा टेंशन है इसलिए वो आज।
अभी
మా ఆయన రాగానే ఫుల్ తిట్టిండండి. నేను ఆ వీడియో తీయలే అసలు, ఆ కోపంలో మస్తు తిట్టిండు. నీకు బుద్ధి ఉందా, చిన్నపిల్లలు ఉన్నారు, అట్లా చేస్తావా ఇట్లా చేస్తావా అని మస్తు తిట్టిన తర్వాత నిమ్మలంగా ఇక నువ్వు వెళ్ళిపో, అవసరం లేదు, మీ వాళ్ళు వచ్చిందాక మీ వాళ్ళతో వచ్చేసేయ్, మాకు ఇప్పుడు ప్రజెంట్ ఏం పని లేదు, పని అంతా అయిపోయింది, జస్ట్ ముందు పని ఉంది, అది మేము వేరే వాళ్ళతో చేయించుకుంటాం అని చిన్న చెప్పిండు. అట్లా చెప్పిన ఆ పని అయిపోయినాక కూడా పోతా నేను, ప్లీజ్ ఇంకోసారి ఇట్లా చేయను, నేను తాగనని చెప్పి అయితే ఇక బాగా రిక్వెస్ట్ చేసిండు. అప్పటికప్పుడు వాళ్ళ తమ్ముడి నెంబర్లు మా దగ్గర ఉంటాయి కదా, రామ్ లక్ష్మణ్ కౌల పిల్లలు, వాళ్ళకు కూడా కాల్ చేసి చెప్పినాం అన్నట్టు, మీ వాడు ఇట్లా తాగిండు పనికెక్కిండు, ఎంత దిగమన్నా దిగుతలేదు, మీరు కాల్ చేసి చెప్పండి అని. నేను కిందికి వెళ్ళి ఆ అమ్మాయికి గూగుల్ ట్రాన్స్లేట్ చేసి మరి ఈరోజు సర్దుకో అమ్మ, నువ్వు వెళ్ళిపో, నువ్వు వద్దు, ఈ డిస్టర్బెన్స్లు వద్దు మనకు, నువ్వు కూడా వెళ్ళిపో మీ అత్తయ్య వాళ్ళ దగ్గరకు అని చెప్పిన. పక్కిళ్ళు అయితే మొత్తం కంప్లీట్ అయిపోయినాయి అండి, ఆ work అయిపోయింది కదా, వాళ్ళు మొత్తం అవి గుడిసెలు తీసేస్తారు, వాళ్ళు అన్నీ సర్దుకుంటారు అన్నట్టు.
ఆ రెండు ఇల్లులు అయితే మా ఇల్లు కంటే ఒక 4 మంత్స్ బ్యాక్ స్టార్ట్ చేసిరండి. బట్ మధ్యలో మా ఇల్లు 4 నెలలు ఆగిపోవడాన్ని బట్టి మా ఇల్లు చాలా లేట్ అయిపోయింది. మాది కూడా నాకు తెలిసి గట్టిగా ఇంకొక నెల రోజులు పడుతుంది.
నువ్వు పైది చేయాల్సింది ఫస్ట్.
మేస్త్రికే లెక్చరర్ నేర్పిస్తాడు. ఏయ్, కూర అంటే ఏంటిది వంకాయ సార్?
కూర అంటే కాస్త
ఏంటిదన్నయ్య?
చేసుకో చేసుకో, నువ్వు చేసుకో, నీ పని నువ్వు చేసుకో.
ఆయన డిస్టర్బ్ చేసుకుంటే ఆయన పని ఆయన చేసుకుంటూ ఏంది వంకాయ సార్?
అంటే ట్రై చేస్తున్నా.
ఆ,
అది
మా అన్నయ్య చదువు చెప్పి కాదు, ఏ పని చేసేరా భర్త నిన్ను తాగుతాడు బుజ్జి.
సరే.
అంతే కదా.
అరే దీనికి అంత ఉన్నది కదా, పోతలేదు.
ఇట్టండి ఇంట్రెస్ట్. ఇంట్లో ఏదన్నా పాడైనా బాగా చేస్తాడు, దాన్ని తీస్తా ఉంటాడు.
అంతేనా మేస్త్రి?
నేను చెప్తానా అన్నయ్య?
ఆ? అటు పీకాలా ఇటు పీకాలా? గోడకి.
ఇటంటే అది పెట్టింది కూడా వస్తుంది.
ఓకే, జర నయం ఒకటి.
ఓహో, కూర అంటే ఇక్కడ షార్ప్ ఉండాలనా?
కోనలు కొసలు షార్ప్ ఉండాలి కదా, ఎంత షార్ప్ ఉందో అట్లా ఉండాలి.
మా చెల్లికి వచ్చింది జాబు, లెక్చరరే.
ఆహా,
అంటే ఆమె.
ఈయనది ప్రైవేటే కదా.
ఆమె గవర్నమెంట్.
ప్రైవేట్ అన్నా.
మా ఆయన ఉన్న దుక్కున ఉండడు అసలు. ఆ వైట్ డ్రెస్ ఏడవాడొద్దని నాకు టెన్షన్ అవుతుంది. కాలేజీ నుండి వచ్చిండా, వచ్చి నేను కూరలు పెడతా అని చెప్పి మరి కూరలు పెడతాండు. ఆయన కూరలు అంటే ఏంటియో కూడా నాకు అర్థం కాలేదు. బట్ ట్రై చేసిండు, మంచిగానే వచ్చినాయి అంట. మేస్త్రి అన్న అన్నాడు, పర్లేదమ్మా నీట్గానే పెట్టిండని. ఆ ఉన్న కొంచెం గంట టైంలో వచ్చి కూరలు పెడతా, అది చేస్తా ఇది చేస్తా అని ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు. నాకు అనిపిస్తుంది అసలు ఆయనకి ఇంకా కంప్లీట్ ఫ్రీగా ఉంటే ఇంకెంత మంచిగా చేయించుకుంటాడు అని. బట్ నాకేం తెలియదు కదా, ఏదో నేను పోయి అట్లా ఫార్మాలిటీకి కూర్చుంటా, ఆయన ఉంటే ఇంక 100 చేసుకునేటోడు. ఈ కిచెన్ బండ కూడా ఎక్కిచ్చిరండి. ఈ రోజైతే ఈ రోజుకి అంటే ఇప్పటికి నేను వీడియో పోస్ట్ చేసే రోజుకి ఇంట్లో పని మొత్తం వర్క్ అయిపోతుంది, మేస్త్రి పని. నెక్స్ట్ డే నుంచి బయట మేస్త్రి పని ఉంటుంది అన్నట్టు. సో మేము ఒకటే అనుకున్నాం, ఫస్ట్ ఇంట్లో మొత్తం కంప్లీట్ చేసేద్దాం, సీలింగ్ పుట్టి అనేది మండేతో స్టార్ట్ చేసేయాలి. ఇప్పటికే చాలా లేట్ అయిందని చెప్పి ఇంట్లో పని అయితే కంప్లీట్ బయటదంతా ఆపిచ్చి ఇంట్లో పని కంప్లీట్ చేపిస్తాను ఈ రోజు అయితే.